ఫసల్ బీమా యోజనతో రైతులకు రక్షణ, అన్ని జిల్లాల రైతులకు వర్తింపు. పంట బీమా కోసం బడ్జెట్లో 981 కోట్లు కేటాయింపు. రైతుల ప్రీమియాన్ని చెల్లించనున్న రాష్ట్ర ప్రభుత్వం. సో ప్రకృతి వైపరీత్యాలు, మరీ ముఖ్యంగా వర్షాభావ పరిస్థితులు, చీడపీడలతో పంట నష్టపోయిన రైతులకు ఆదుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణ సిద్ధం చేసింది. ఇక్కడ ముఖ్యంగా చూసుకుంటే ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని telangana లో తిరిగి అమలు చేయాలని నిర్ణయించింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో రైతులందరినీ కూడా ఈ పథకం కిందకు తీసుకురావాలని నిర్ణయించారు. ఫసల్ బీమా యోజన పథకంలో పంట నష్టపోతే బీమా కంపెనీలకు రైతులు నష్టపరిహారం, అంటే బీమా కంపెనీలు రైతులు నష్టపరిహారం చెల్లిస్తాయన్నమాట. సాగు చేసిన పంట బీమా చేస్తూ కొంత ప్రీమియం చెల్లించాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకంలో రాష్ట్ర రాయితీతో పాటు రైతుల వాటా కూడా ప్రీమియాన్ని అయితే ప్రభుత్వమే భరిస్తూ ఉంది. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో అతివృష్టి, అనావృష్టి, చీడపీడల బారిన నుండి telangana రైతులకు పంట నష్టం నుంచి ఉపశమనం అయితే కలగబోతుందన్నమాట. ఫసల్ బీమా యోజన కింద పంటల నమోదు, రైతుల పేర్లు నమోదు, దిగుబడి తదితర అంశాలు పూర్తిగా శాస్త్రీయ పద్ధతిలో నిర్వహించడం అయితే జరుగుతుంది. సో ఏదైనా ఫసల్ బీమా యోజన కింద గుర్తించిన పంటలకే బీమా అయితే వర్తిస్తుంది. అదే సమయంలో గడిచిన మూడేళ్లలో సాగు అయిన ఆయా పంటలు, దాంతోపాటు గత ఏడాదిలో ఆయా పంటల నుండి వచ్చిన దిగుబడి ఆధారంగా పంటల బీమా క్లెయిమ్కి అయితే నిర్ణయించడం అయితే జరుగుతూ ఉంటుందన్నమాట. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే వీరు అన్ని పథకాలకు కవర్ అయ్యే విధంగా ట్రై చేసేందుకైతే చేస్తూ ఉన్నారు. అంటే ముఖ్యంగా అన్ని పంటలకు సంబంధించి. సో ఏది ఏమైనా telangana లో రైతులకైతే గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే పంటలు నష్టపోయిన రైతులకు ఇక్కడ నుంచి బీమా ఈజీగా అయితే వస్తుందన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ సబ్స్క్రైబ్.